ఏలూరు జిల్లా దెందులూరు మండలం కొవ్వలి గ్రామానికి చెందిన గొరిపత్తి కృష్ణకుమారి కుమారుడు గొరిపత్తి గోపికి ఇటీవల ఆహారం తీసుకునే విషయంలో ఏర్పడిన అనారోగ్య సమస్యతో గత నెలలో ఏలూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అయితే ఆహార పేగులో ఇబ్బంది ఏర్పడిందని ఆరోగ్యశ్రీ పథకంలో చికిత్స చేస్తామని చెప్పిన ఆసుపత్రి డాక్టర్లు సర్జరీ నిర్వహించారు. అయినప్పటికీ రోజులు గడిచినా బాబు పరిస్థితిలో ఎలాంటి పురోగతి లేకపోవడంతో అక్కడి నుంచి విజయవాడలోని మరో స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. దీంతో ఎవరికి చెప్పినా ఎంతమంది వద్దకు వెళ్లినా ఎలాంటి భరోసా లభించకపోవడంతో దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను బాధితుడి తల్లి, కుటుంబ సభ్యులు కలిసి తమ బాధను చెప్పుకున్నారు. యుక్త వయసులో ఉన్న తమ కొడుకు ఇలా మంచాన పడి ప్రాణాపాయ స్థితిలో ఉండడం తట్టుకోలేకపోతున్నామని, తమ బిడ్డను ఆదుకోవాలని కోరుతూ తమ ఆవేదనను తెలిపారు. కొడుకు ప్రాణం కాపాడడం కోసం ఆ పేదింటి తల్లి పడుతున్న కష్టాన్ని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సంబంధిత జిల్లా వైద్యాధికారులు అలాగే చికిత్స అందించిన ఆసుపత్రి సీఈఓలతో ఫోన్లో మాట్లాడారు. తక్షణమే గోపికి మెరుగైన చికిత్స అందేలా చూడాలని, ఇటువంటి పేషెంట్ల విషయంలో డాక్టర్లు మానవతా దృక్పథంతో వ్యవహరించాలని సూచించారు. తాను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో గోపి కుటుంబానికి సహకారం అందించేలా చర్యలు తీసుకుంటానని, అధైర్యపడవద్దని, తాను అండగా ఉంటానని గోపి కుటుంబ సభ్యులకు చింతమనేని భరోసా ఇచ్చారు. తమ బాధను చెప్పిన వెంటనే స్పందించి తమకు అండగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు బాధితుడి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా. కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను, మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఆయన ఎట్లా బతికించాలి అనేది మీరు ప్లాన్ చేయండి. మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ పడడం ఇది ఈ పేషెంట్ గురించి. నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను. ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాల్లో అయింది. ఎంతో కొంత సగం డబ్బులు తెస్తాను అనుకో, నేను అవకాశం ఉందనుకుంటున్నా. దానికన్నా ముందు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సర్జరీ పడుద్దా?
మోషన్ పేగు ఇది పెట్టారు సార్. మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసి ఈ పేగు మళ్ళీ లోపల పెట్టాలండి సార్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కోసారు.
అర్థమైంది, ఏమవుతుందిలేమ్మా, చిన్న వయసే కానీ ఏం కాదు, కానీ ప్రాణాపాయం అయితే లేదు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఏ రామకృష్ణ ఫోన్ చేయి, యూత్ రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఈఓని కలవమను. ఇప్పుడు అతని నుంచి పంపిస్తాను, మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు. మిగిలిన ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీ పెట్టుకునే పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను.
ఏమైందమ్మా అసలు?
ఆహారం పేగు ముడిచిపోయిందని ఆశ్రమం హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాము. చేపిస్తే అది సెట్ అవ్వలేదండి. సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి. ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి. అక్కడ మేము ఉండమండి, మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి. మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి. అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి.
గట్టిగా చెప్పు.
మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి. ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే. చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి, మెడిసిన్ ఎక్కువ పంపించేశారు, అందుకని ఇలా ఉన్నది. చేస్తాగి నా పరంగా అయితే చేశాను, మరి పిల్లోడికి ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పారండి.
చెప్పలేమని చెప్పారు.
సర్జరీ చేశాక కూడా మోషన్ పేగు బయటికి పెట్టారండి. బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తామన్నారండి.
శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయనేమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా, నా శాలరీలో తీసేమ్మా డబ్బులు, మీకు
ఇప్పుడు
మేము లేని వాళ్ళమండి,
కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడండి ఆయన.
ఏం చేయాలో తెలియక అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు. చింతమనేని గారి దగ్గరికి వచ్చేవాడు, ఎమ్మెల్యే గారి దగ్గర.
ఎమ్మెల్యే గారు
ఏమన్నారమ్మా సార్?
ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడారండి హాస్పిటల్కి
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి. సారు చూసి అన్ని నేను చేస్తాను, నా పరంగా నాకు ఐదు మటుకు నేను చేస్తాను
అని చెప్పారండి చింతమనేని గారు.